ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. అందరికీ కూడా నమస్తే అండి. మరి ఈ రోజు నుంచి నేనైతే 7 శనివారాల వ్రతం అయితే వెంకటేశ్వర స్వామికి చేస్తున్నానండి ఇంట్లో. దీన్నే 7 శనివారాల వ్రతము, అలాగే సప్త శనివారాల వ్రతం అని కూడా అంటారు. మరి నేనైతే సంకల్పం చెప్పుకున్నాను స్వామివారికి 7 శనివారాలు తండ్రి మరి నిన్ను ఆరాధించుకుంటాను అనేసి. సో ఈ విధంగా అయితే స్వామివారి పటం అయితే పెట్టుకొని ఈ విధంగా అమ్మవారిని స్వామివారిని ఈ విధంగా పెట్టుకొని ఈ విధంగా పూజ చేసుకున్నాను. అలాగే కలసం కూడా పెట్టుకున్నానండి. మరి ధూప దీప నైవేద్యాలు అయితే ఈ విధంగా పెట్టుకొని మరి 7 ప్రమిదల్లో అయితే పిండి ప్రమిదలతో అయితే పిండి దీపాలతోటి ఈ విధంగా అయితే స్వామివారిని అమ్మవారిని ఆరాధించుకున్నాను. ఇకపోతే నైవేద్యాలు ధూప దీప నైవేద్యాలు అన్నీ కూడా ఈ విధంగా పెట్టుకొని పీఠకం అయితే ఈ విధంగా ఇలా పెట్టుకొని పూజ అంతా కూడా చేసుకున్నానండి. కాపాడుతూ ఆయన ఇంకా పూజలు ఎక్కువగా చేయించుకోవాలి, ఇంకా ఘనంగా చేయించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా తండ్రి ఆశీస్సులు, ఆ తల్లి ఆశీస్సులు ఎప్పుడు మనందరికీ తోడుగా నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.